ప్రతి అడ్వకేట్ ఖచ్చితంగా సంవత్సరానికి ఒక కేసు చేయాలని నిబంధన వచ్చింది. అయితే ఇక్కడ ఒక గమనించాల్సిన అంశం ఉంది. క్లయింట్ లాయర్ దగ్గరికి వచ్చి కేసు ఇవ్వటం, లాయర్ చేయటం పద్ధతి. సంవత్సరానికి ఒక కేసు చేయాల్సిందేనంటే క్లయింట్ లాయర్కి కేసు ఇవ్వకపోతే లాయర్ ఏం చేయాలి? ప్రతిరోజు ప్రజల ఇళ్ల వద్దకు లాయర్ వెళ్ళి, మీ ఇంట్లో ఏమైనా లాయర్ చేయదగ్గ కేసులు ఉన్నాయా, ఒక సంవత్సరం పాటు కనీసం ఒక కేసు అయినా చేయకపోతే నా పట్టా రద్దు అయిపోతుందేమో, కొత్త రూల్స్ వచ్చాయి, దయచేసి ఒక కేసు అయినా చేయాలి, నేను మీ ఇంట్లో కేసులుంటే ఇవ్వండి, నా కుటుంబాన్ని బతికించని అడిగి కేసు తెచ్చుకోవాలా? లాయర్ దగ్గర క్లయింట్ వస్తే కేసు చేయాలా? జనం ఇళ్ల దగ్గరికి లాయర్ వెళ్ళి కేసులు అడుక్కోవాలా? ఇది ఇంగిత జ్ఞానానికి సంబంధించిన ప్రశ్న, కామన్ సెన్స్కి సంబంధించిన ప్రశ్న. అవుట్ ఆఫ్ కామన్ సెన్స్గా అనిపిస్తున్నటువంటి, ఇంగిత జ్ఞానానికి భిన్నంగా అనిపిస్తున్నటువంటి, న్యాయబద్ధం కానటువంటి ఈ విధానం ఉండకూడదు, మారాలి. ఈ విధానం మారాలి.